తెలిసి మాట్లాడతారా, తెలియకుండా మాట్లాడతారా? అసలు ఇలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటారా? ఎక్కడో వేరే రాష్ట్రానికి చెందినటువంటి దానిని తీసుకొచ్చి Andhra Pradesh కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి అనడం ఎంతవరకు కరెక్టు? అసలు ఇవి ఒక ప్రజాప్రతినిధి మాట్లాడాల్సినటువంటి మాటలేనా? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. Andhra Pradesh లో ఉన్నటువంటి 2019 నుండి 24 మధ్యలో పరిపాలించినటువంటి వైసీపీ వాళ్ళు ఏం చేశారు? ఎలాంటి అద్భుతమైన కంపెనీలు తెచ్చారు? ఇప్పుడు వచ్చినటువంటి Google, TCS, Microsoft etcetera etcetera ఏ కంపెనీలు అయినా కానీ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గూగుల్ సీఈఓకి లెటర్ రాశారని, లేదంటే గతంలో అది అదానీ డేటా సెంటర్ గూగుల్ కాదు అని మాట్లాడుతున్నటువంటి వీళ్ళు మనం రీసెంట్గా చూసుకుంటే కర్నూలు చిన్నటేకూరు దగ్గర కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగింది. దానిలో 19 మంది చనిపోయారు, ఓ 22 మంది గాయాల పాలయ్యారు. అయితే దీని మీద వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ గారు స్పందించారు. ఆయన ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయన అంత తెలివిగా మాట్లాడుతున్నారు, కానీ విషయం తెలుసుకుని మాట్లాడతారా తెలియకుండా మాట్లాడతారా అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఈ తెలుగుదేశం ప్రభుత్వము ఏదైతే ఆ వాల్వో బస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఆ వాల్వో బస్ కి సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఆల్మోస్ట్ సంవత్సరన్నర కాలం నుంచి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదంట. అసలు ఎంత దారుణం అండి, ఎంత దుర్మార్గం అండి. మరి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోతే అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిద్రపోతా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇది కేవలము వెలుగులోకి వచ్చిన ఒక అంశము. వీళ్లే గనక ఒక డ్రైవ్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి లక్షల కొద్ది వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉండవు. ప్రమాదాలకి కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నా, ఈ ప్రభుత్వం కాదా? మరి ఈ ప్రభుత్వాన్ని సుమోటోగా తీసుకుని సుప్రీంకోర్టులో, హైకోర్టులో కేసులు వేయాలి వీళ్ళపైన, ఈ ప్రభుత్వం పైన, ఈ అధికారుల పైన, వీళ్ళందరిపైన. అభం శుభం తెలియని 19 ప్రాణాలని, 20 ప్రాణాలని చంపడానికి వీళ్ళు ఎవరో అని అడుగుతా ఉన్నా. ఇది కాకుండా వాహనానికి ఇన్సూరెన్స్ లేదంట. మరి ఇదే కాకుండా సుమారుగా ఆ వాహనం పైన 16 ఈ చలాన్లు ఉన్నాయంట. అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము అంటే 19 మంది సజీవ దహనానికి కారకులు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి నైతికత లేదు ప్రభుత్వం కొనసాగించడానికి.
విన్నారు కదా, అది మార్గాని భరత్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. అయితే మరి ఈయనకి తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అనేది తెలుసుకునే ముందు మార్గాని భరత్ గారికి కానీ లేదంటే వైసీపీ వాళ్ళకి కానీ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. బస్సు రిజిస్ట్రేషన్ ఏ స్టేట్దండి? ఒడిస్సాది. దానికి పర్మిట్ ఎవరు ఇవ్వాలండి? ఒడిస్సా వాళ్ళే కదా. దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి రావాలండి? ఒడిస్సా వాళ్ళే కదా. ఇన్సూరెన్స్ ఎక్కడి నుంచి రావాలండి? ఒడిస్సా వాళ్ళే కదా. అండ్ ఆ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందండి? హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది. అంటే తెలంగాణ నుంచి కర్ణాటక వెళ్తుంది.
వెళ్ళే దారి Andhra Pradesh లో ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగింది Andhra Pradesh లో. అసలు ఆ బస్సుకు కానీ, ఆ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆఫీసుకు కానీ, Andhra Pradesh ప్రభుత్వానికి కానీ ఏం సంబంధం అండి? సరే, Andhra Pradesh లో ప్రమాదం జరిగింది, దీని మీద పెద్ద మనసుతో స్పందించినటువంటి కూటమి ప్రభుత్వం చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు, గాయపడిన వాళ్ళకి 2 లక్షలు, అటు కేంద్రం కూడా చనిపోయిన వాళ్ళకి 2 లక్షలు, గాయపడిన వాళ్ళకి 50,000 ప్రకటించారు. మరి దీని మీద వైసీపీ ఏ విధంగా బురద చల్లాలని చూస్తుందో అర్థమవుతుంది కదా. అండ్ ఇంకోటి ఆయన అంటున్నారు ఏమని, దీని మీద సుమోటోగా తీసుకుని హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసులు వెయ్యాలి అని. కేసులు వెయ్యాలి ఎప్పుడు? అధికారంలో ఉన్న 5 ఏళ్ళు రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు తేకుండా ఇన్స్టా మోడల్స్తో కేక్ కటింగ్లు చేసినప్పుడు కేసులు వెయ్యాలి. కేసులు వెయ్యాలి ఎప్పుడు? రాష్ట్రాభివృద్ధి గురించి పట్టించుకోకుండా ఫామ్ హౌస్లో పార్టీలు చేసుకున్నప్పుడు కేసులు వేయాలి. కేసులు వేయాలి ఎప్పుడు? రాష్ట్రాభివృద్ధి, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు పట్టించుకోకుండా హెలికాప్టర్లో తిరిగారు కదా, అప్పుడు కేసులు వేయాలి. కేసులు వేయాలి. రాష్ట్రాన్ని గాలికి వదిలేసి చుట్టూ పరదాలు కట్టుకుని తిరిగి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు కదా, అప్పుడు వేయాలి. మరలా ఇంకా చాలా విషయాల్లో వేయాలి. ఈ బటన్లు నొక్కిన విషయాల్లో వేయాలి. ప్రజా ధనాన్ని ఏదో పంచుకున్నట్టు ఎలుకలు పట్టడానికి 3 కోట్లు, ఎగ్గు పఫులకి 1.5 కోటి, తాడేపల్లి ప్యాలెస్ వెనుకున్నటువంటి 9 ఎకరాల ఆక్రమణ, అక్కడ ఉన్నటువంటి కాలనీలని బదిలీ చేయించి ఆ ప్రజలకి గూడు లేకుండా చేసిన దానికి, రోడ్లు లేకుండా రోడ్ల మీద గర్భిణీ స్త్రీలు డెలివరీలు అయినటువంటి ఘటనలను Andhra Pradesh లో చేసినందుకు, భారతదేశంలోని అతిపెద్ద లిక్కర్ కుంభకోణాన్ని చేసినందుకు కేసులు వెయ్యాలి. ఇప్పుడు మరలా కూటమి ప్రభుత్వం మీద అసలు సంబంధం లేనటువంటి బస్సు యాక్సిడెంట్ని తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం తప్పు చేసింది అని రుద్దాలని చూస్తున్నందుకు కేసులు వెయ్యాలి. మీరు ఎంపీగా ఉండి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు సార్ Andhra Pradesh కి? ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు? ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు? ఎంతమంది యువతకు ఉద్యోగాలు ఇప్పించగలిగారు? ఎంతమంది యువతకు ఉద్యోగాలు ఇప్పించగలిగారు? లేదు కదా. మీరు చేసినటువంటి ఘనకార్యాల్లో చాలా ఉన్నాయి, కాకపోతే అవన్నీ ఇప్పుడు ప్రజలకి నేను సపరేట్గా మళ్ళీ ఈ వీడియోలో చెప్పాల్సిన పని లేదు, టైం వేస్ట్ అది. ఎందుకంటే ఆల్రెడీ ప్రజలకు తెలుసు, చూశారు, నడ్డి విరగొట్టి మూలన కూర్చోబెట్టారు. కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా మూలన కూర్చోబెట్టి ఇంటికి పంపించారు, చూసాం మనం. మరలా నేను చెప్పాల్సిన పని లేదు.
రాజమండ్రికి చెందినటువంటి ఆ అమ్మాయి ఎవరో ఉంటుంది, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సరు. ఆ అమ్మాయికి ఏది 1 మిలియన్ ఏదో 1 మిలియన్ ఫాలోవర్స్ వచ్చారని ఇన్స్టాగ్రామ్లో కేక్ కటింగ్ చేయించారు. ఇప్పుడు మాట్లాడేటువంటి పెద్ద మనిషి మార్గాని భరత్ అనేటువంటి వ్యక్తి. అదే వ్యక్తి ఆ రాజమండ్రి చుట్టుపక్కల అతను ఎవరండి, పేరు సరిగ్గా గుర్తులేదు, ఓ వ్యక్తిని వైసీపీ వాళ్ళు అతి కిరాతకంగా గొంతు కోసి చంపినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇదే మార్గాని భరత్ గారు దళితుడైనటువంటి డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? చంద్రయ్యని జై జగన్ జై వైసీపీ అనలేదని పేకోస్ చంపినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? నామినేషన్ వేయడానికి వెళ్తున్నటువంటి టీడీపీ వాళ్ళని కాళ్ళు నరికి రోడ్డు పక్కన పడేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఆహా, ఇవన్నీ కూడా జరిగినాయి. అలాగే మనం చూసుకుంటే వాళ్ళ అక్కని ఏడిపించాడని అడగడానికి వెళ్ళినటువంటి ఓ 12 సంవత్సరాల బాలుణ్ణి వైసీపీ రాక్షసుడు కిరోసిన్ పోసి తగలబెట్టినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇవన్నీ కూడా వైసీపీ హయాంలో ఉన్నప్పుడు మార్గాని భరత్ గారు ఎంపీగా ఆంధ్ర వ్యవహరిస్తున్నప్పుడు జరిగినటువంటి దురాగతాలు ఇవన్నీ. మరి వీటన్నిటి మీద కేసులు ఎందుకు పెట్టలేదు? వీటన్నిటి మీద మీరు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేదు? అసలు సంబంధం లేనటువంటి ఒక ట్రావెల్స్ బస్సు, వేరే రాష్ట్రానికి చెందినటువంటి బస్సు, వేరే రాష్ట్రంలో ఆఫీస్ ఉంది, ఎక్కడ తెలంగాణలో, అది వెళ్ళేది బెంగళూరు, కర్ణాటక. ప్రమాదవశాత్తు Andhra Pradesh లో ప్రమాదం జరిగితే దీని మీద పెద్ద మనసుతో స్పందించి చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటే దీని మీద సజావుగా స్పందించాల్సింది పోయి మరలా దీన్ని కూడా రాజకీయంగా శవ రాజకీయాలు చేసేది వైసీపీ పార్టీ అనేటువంటి మాటని నిజం చేస్తున్నారు మీరు, సిగ్గు లేకుండా. అండ్ ఇంకోటి ఆయన మాట్లాడుతున్నారు, దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదు, ఇన్సూరెన్స్ లేదు అని. దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, బట్ దానికి పర్మిట్ లేదు, పర్మిట్ మాత్రమే లేదు. ఇప్పటికే మీడియాలో ఓదరగొడుతున్నారు ఇది పరిస్థితి, అది పూర్తిగా డ్రైవర్ యొక్క తప్పు. అప్పటికే ఆ బైకర్ ఎవరైతే ఉన్నారో శివశంకర్ అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ ముందే యాక్సిడెంట్ అయి పక్కన పడిపోయారు. తనతో పాటు ఉన్నటువంటి ఇంకొక అతను నాని అనేటువంటి వ్యక్తి భయపడి ఊరికి పారిపోయారు. ఇది సిచ్యువేషను అని ఇప్పటికే పోలీసులు మీడియాకి తెలియజేశారు. అయినా కానీ ఇంకా దీని మీదే బుర్ర జల్లుదాం బుర్ర జల్లుదాం, దీన్ని కూటమి ప్రభుత్వానికి అంటగడదామని ఎంత చేస్తారు, ఎంత చేస్తారు? కనీసం 5 సంవత్సరాల్లో మీరు ప్రజల మొహాలు చూసారా?
ప్రజల మొహాలు చూసారా? వాళ్ళ యొక్క సమస్యలను పట్టించుకున్నారా? ఎక్కడ దాకా ఎందుకు, రాజమండ్రిలోనే మీరున్నటువంటి మీ సొంత నియోజకవర్గంలోనే అక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి అనేది చాలా వీడియోలు సోషల్ మీడియాలో వచ్చినాయి. డైరెక్ట్గా నేను కూడా ఫేస్ చేశాను ఆ సిచ్యువేషన్ రాజమండ్రిలో. మరి దాని మీద ఎందుకు మాట్లాడట్లేదండి? ఆ ఊరు రూట్ పేరు గుర్తులేదు నాకు యాక్చువల్గా, అంటే అది మీ హయాంలో జరిగింది కదా, మేబీ నేను 2021 22లోనూ వెళ్ళానప్పుడు. మరి దాని మీద ఆ రోడ్లు సరిగ్గా లేవు, నేను ఇక్కడ ఎంపీగా ఉన్నాను, ఇది నా బాధ్యత, ఇక్కడ ఉద్యోగాలు తేవాలి, యువతకు ఉద్యోగాలు ఇప్పించాలి, పరిశ్రమలు తేవాలి, పెట్టుబడులు తేవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రెండోసారి ప్రజలు నన్ను నమ్మాలి అంటే నేను ఇక్కడ ఇది చేయాలి అని మీరు ఎందుకు చేయలేకపోయారు? 2019 ఎన్నికల కంటే ముందు నాకు 21 ఎంపీలను ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి Andhra Pradesh కు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని ప్రగల్భాలు పలికినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎందుకు అడగలేదు? అన్నా మనకి 25 మంది ఎంపీలు ఉన్నాం, మరి పదా కేంద్రం మెడలు వంచుదామని ఎందుకు అనలేదు మీరు? అది మరి ఏది ఏమైనా కానీ మరి మార్గాని భరత్ గారు చేస్తున్నటువంటి అబద్ధపు ప్రచారాల మీద మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political current affairs, trending break న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.